TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేకవీరం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఈ వారము మనందరికీ కూడా గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో మనం చెప్పుకుందాం. ముందుగా శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో ఉన్నాడు. అలాగే కుజ బుధులిద్దరూ కూడా వృశ్చిక రాశిలోకి వచ్చారు. రవి మరి తులారాశి సంచారము, శుక్రుడు కన్యా రాశిలో ఉన్నారు. గురుడు వచ్చేసరికి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ యొక్క రాశుల గ్రహాల స్థితిగతులను అనుసరించి ద్వాదశ రాశుల వారికి విడివిడిగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలని ఈ వారం ఇస్తారో చూద్దాం. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా ఈ వారంలో జన్మంలో ఉన్నటువంటి రవిగ్రహ ప్రభావం వలన కాస్త ఆరోగ్య సమస్యలు అనేటటువంటివి మీకు వస్తాయి. తలనొప్పులు ఇలాంటివన్నీ కూడా, మైగ్రేన్ ఇవి. అయితే ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. మంచి ఆరోగ్యకరమైనటువంటి అలవాట్లు మీకు పెరుగుతాయి. చక్కగా మీరు పిల్లలందరూ కూడా గారాభంగా మీరు పెట్టడం వల్ల, ఆ పిల్లలందరూ చేసేటటువంటి పిచ్చి పనుల వల్ల మీకు తలపోట్లు రావడం అనేటటువంటివి జరుగుతాయి. మీ పిల్లలకి వివాహాలు చేయాలి అని పెళ్లి సంబంధాలు ప్రయత్నిస్తూ ఉండడం, అవి కుదరకపోవడం వల్ల మనశ్శాంతి లోపం కలగడం, అలాగే పిల్లలను స్థిరపరచాలని చెప్పి మీరంతా కూడా అనుకోవడం, ఇలాంటి వాటి వల్ల ఎక్కువగా పిల్లలకు సంబంధించి మీరు ఆలోచనలు జరుగుతూ ఉంటాయి. అయితే ఎవరికైతే మరి గర్భిణీ స్త్రీలు ఉన్నారో వాళ్ళకి ఎక్కువ శాతం అబార్షన్లు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క వృత్తిలో అద్భుతాలు సృష్టిస్తారు. మీరు వృత్తిలో స్టాండర్డ్గా మీరు ఎదుగుతారు. యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తిస్తాయి. మీకు కీర్తి ప్రతిష్టలు వస్తాయి. అలాగే శుక్రగ్రహ ప్రభావం వల్ల మీరు ఇల్లు కట్టడము, స్థలాలు కొనడము ఇలాంటివన్నీ జరుగుతాయి. ఎవరైతే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయో ఇంతకాలం, అటువంటి వాళ్ళందరూ కూడా మీకు ఆ గొడవలన్నీ ఆగిపోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఈ వడ్డీ వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు, కిరాణా వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు, బట్టల షాపులు, స్వీట్ షాపులు వీళ్ళు ముందుకు వెళ్తారు. చిన్న చితగా ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు, చిన్న చితగా వ్యాపారాలు, అనేక రకాల వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళందరూ కూడా ఆర్థిక పరిస్థితి కామన్గా బాగుంటుంది, పెరుగుతుంది. కానీ అప్పుల బాధలు తీరడం లేదనే మనస్తాపం ఉంటుంది. పరిహారాల దగ్గరకు వచ్చేసరికి తులారాశి వారు రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్తువులనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవాలా. మహాకాళి అమ్మవారి యొక్క నామాన్ని జపాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఓం రాహవే నమః అంటూ చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.